సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తోడబుట్టిన చెల్లంటే ఎవరికిష్టముండదు? చెల్లి, అక్క అంటే ప్రతి సోదరుడికి అమితమైన ప్రేమ ఉంటుంది. అందులోనూ చెల్లి పెళ్ళంటే ఇంక చెప్పక్కర్లేదు. ఏదో ఒకటి చేయించి సంతోషంగా అత్తారింటికి పంపాలని ప్రతి అన్నయ్య ఆశపడతాడు. యూపీలోని బారాబంకీ జిల్లాకు చెందిన చంద్రశేఖర్ మిశ్రా కూడా తన చెల్లి పెళ్లికి మంచి గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాడు. ఏప్రిల్ ఇరవై ఆరున పెళ్లి జరగనున్న తన సోదరికి బంగారుంగరం, టీవీ గిఫ్ట్గా ఇద్దామని అనుకున్నాడు. ఆ విషయం తన భార్యకు చెప్పాడు. కానీ అదే అతని పాలిట శాపమైంది. ఖరీదైన బహుమతులు ఇచ్చేందుకు మిశ్రా భార్య ఒప్పుకోలేదు. గిఫ్ట్ ఇవ్వొద్దని గొడవకు దిగింది. కానీ ఖచ్చితంగా ఇచ్చి మిశ్రా తీర్తానని, నా చెల్లికి గిఫ్ట్ ఇవ్వొద్దు అనడానికి నువ్వెవరు అంటూ ఎదురు తిరిగాడు. దీంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ గొడవతో తీవ్రంగా ఆగ్రహానికి గురైన ఆమె ఆ విషయాన్ని తన కుటుంబ సభ్యులకు చెప్పింది. తన భర్తకు బుద్ధి చెప్పాలని కోరింది. తన సోదరులను ఇంటికి పిలిపించి భర్తపై దాడి చేయించింది. వారు చంద్రశేఖర్ను తీవ్రంగా కొట్టారు. గంటపాటు కర్రలతో చితకబాదడంతో వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. కానీ ప్రయోజనం లేకపోయింది. అప్పటికే చంద్రప్రకాష్ చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతుడి భార్యను, ఆమె సోదరులను, మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. చెల్లి పెళ్లికి గిఫ్ట్ ఇద్దామనుకున్న భర్తను చంపించిన భార్యను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.